సువార్త 4వ అధ్యాయము 13 నుంచి 20 వరకు వచనాలు. ఎవరైనా మార్కు సువార్త 4వ అధ్యాయము 13 నుంచి 20 వరకు.
మార్కు సువార్త
4వ అధ్యాయం, మార్కు సువార్త 4వ అధ్యాయము 13 నుంచి 20 వరకు.
ఈ ఉపమానం మీకు తెలియలేదా? అలాగైతే ఉపమానములన్నీ మీకు ఎలాగ తెలియుననెను? విత్తువాడు వాక్యం విత్తుచున్నాడు. త్రోవ ప్రక్కన నుండు వారెవరనగా వాక్యము వారిలో విత్తబడును గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యము మెత్తుకొని పోవును. అటువలే రాతి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యం విని సంతోషముగా అంగీకరించువారు. అయితే వారిలో వేరు లేనందున కొంతకాలం వారు నిలుతురు. కానీ వాక్యము నిమిత్తము శ్రమయైనను హింసయైనను కలుగనే వారు అభ్యంతరపడుదురు. ఇతరులు ముండ్ల పొదలలో విత్తబడిన వారు, వీరు వాక్యము విందురు కానీ ఐహిక విచారములను, ధనమోసమును మరియు ఇతరమైన అపేక్షలను లోపల చొచ్చి వాక్యమును అణిచివేయుట వలన అది నిష్ఫలమగును. మంచి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యం విని దాన్ని అంగీకరించి ముప్పదంతులుగాను, అరవదంతులుగాను, నూరంతులుగాను ఫలించువారని చెప్పెను. మరియు ఆయన వారితో
ఓకే మాస్టర్, 20 వరకే.
దేవుని స్తోత్రం.
ఇక్కడ మనం చూస్తున్నాం చూడండి, ఇక్కడ యేసు ప్రభు వారు ఉపమానం చెప్తున్నారండి. యేసు ప్రభు వారు ఏదైనా మనకు ఒక క్లియర్గా తెలియాలంటే దేవుడు ఉపమానం ద్వారా ఎన్నో ఉపమానాలు ఉపయోగిస్తూ ప్రజలకు అర్థమయ్యే రీతిలో, అర్థమయ్యే విధంగా డైరెక్ట్గా స్టోరీలోకి వెళ్లకుండా ఉపమానం రూపంలో ఎంతగానో మనకి వివరిస్తున్నారు. అందరికీ తెలిసిన దాని నుంచి తెలియని దానిలోనికి ఉపమానం ద్వారా యేసు ప్రభు వారు మనల్ని నడిపిస్తున్నారనమాట. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మాట, విత్తువాడు వాక్యము విత్తుచున్నాడు. ఆ విత్తువాళ్ళు ఎవరు? దేవుడు ఉపమానం చెప్పేటప్పుడు చెప్తున్న వారు ఎవరు? అక్కడ ప్రజలకు ఉపమానం చెప్తుంది యేసు ప్రభు వారు. అంటే ఉపమానం అంటే ఏంటి? వాక్యమే, వాక్యమనే విత్తనం. ఆ వాక్యమనే విత్తనాన్ని ఉపమానం ద్వారా చెప్తూ వారికి యేసు ప్రభు వారు ఎన్నో ఎగ్జాంపుల్స్తో ఎంతగానో ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే యేసు ప్రభు వారు బోధిస్తుంటే చిన్నపిల్లలు కూడా చాలా బాగా అర్థం చేసుకునే అంత ఈజీగా ఉపమానాల్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారనమాట. అంటే చిన్న పిల్లలకి యేసు ప్రభు వారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్న దాన్ని, యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి ఉపమానాన్ని చిన్న పిల్లలకి అంత బాగా అర్థమైంది అంటే పెద్దవారంగా ఉన్న మనకి ఆ ఉపమానం ఇంకెంత బాగా అర్థం అవ్వాలండి. యేసు ప్రభు వారు చిన్న పిల్లలకి, చిన్న పిల్లల్లాగా పెద్దవాళ్ళకి అక్కడ ఉపమానాన్ని అంత బాగా చెప్తున్నారు. సో పిల్లలకి అంత ఆనందంగా విన్న వాక్యాన్ని ఆనందిస్తున్నప్పుడు మనం కూడా వాక్యంలోని వింటున్నప్పుడు ఎంతగానో ఆనందించాలి. అయితే ఇక్కడ విత్తనమును ఉపయోగించుకొని యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారు? విత్తనాన్ని ఉపయోగించుకొని పరలోకపు సంగతులను మనకి వివరిస్తున్నారు. విత్తనాన్ని ఉపయోగించుకొని పరలోకపు సంగతులను దేవుడు మనకి ఉపమానం ద్వారా మనకి వివరిస్తున్నారనమాట. అయితే ఇందులో విత్తువారి విత్తనాల గురించి యేసు ప్రభు వారు ఇలా చెప్తున్నారు. ఇప్పుడు విత్తువారు అంటే ఎవరు? ఎవరు పంట పొలాల్లో విత్తనాలు వేసేవారినే విత్తువారు అని చెప్పరండి. సంఘాల్లో కానీ, సంఘాల్లో లేక ప్రసంగాల్లో, లేదంటే స్టేజెస్ మీద చెప్పే ప్రతి మాట కూడా విత్తనం. ప్రతి వాక్యం కూడా విత్తనం. అంటే విత్తనం అంటే పండించే పంటల వరకే వెళ్ళకూడదు. మన ఒక క్రైస్తవులుగా మనం తీసుకోవాల్సింది విత్తనం అంటే వాక్యం. ఇక్కడ ఏమవుతుంది? ఆ విత్తనం ఉపయోగించుకొని పరలోకపు సంగతులని యేసు ప్రభు వారు మనకి చాలా బాగా ఉపమాన రీతిలో వివరిస్తున్నారనమాట. అయితే ఇందులో విత్తనాలు ఎన్ని విత్తనాలు? ఇప్పుడు విత్తవాడు ఏం చేస్తాడు? వాడి చేతిలో విత్తనాలు ఉంటాయి. విత్తనాలు ఉన్నప్పుడు ఆయన చేత్తోని అలాగా చల్లుతూ ఉంటాడు. చల్లేటప్పుడు అన్నీ ఒక్క దగ్గరే పడవండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో పడుతుంది. అంటే ఒకటి కరెక్ట్ ప్లేస్లో పడవచ్చు, ఇంకొకటి బార్డర్ ప్లేస్లో పడవచ్చు, కొన్ని అవుట్ ఆఫ్ బార్డర్ పడవచ్చు, ఇంకోటి రాతి నేల మీద అయి ఉండొచ్చు. ఇలాగా అంటే ఈ నాలుగు నేలలు, నాలుగు నేలలు అంటే ఏంటవి? నాలుగు రకాలైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి మన హృదయాలు.
ఆమేన్.
అంటే ఏదో కాదు, నేలలంటే అది కాదు, మన హృదయమే. ఒకరి నేల, ఒకరి హృదయం అనే నేల రాతి నేలగా ఉంటే, ఇంకొకరి హృదయం అనే నేల ముళ్ళ పొదల్లాగా ఉంటుంది.
ముళ్ళపొదలు.
ఇంకొకరి నేల విన్న వెంటనే దుష్టుడికి అప్పగించేసేలా ఉంటుంది. ఇంకొక నేల విన్నవారు విన్న దగ్గరే ఉంచుకొని వాళ్ళు విన్నదాన్ని 60 అంతలుగా 30 అంతలుగా వారు ఉపయోగించుకుంటున్నారు. సో ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనం ఈ చదివాం, మనం 13 నుంచి 20 వరకు వచనాలు చదివాం. ఇందులో మీ నేల ఎలా ఉంది, నా నేల ఎలా ఉంది? ఇప్పుడు మనం ఇక్కడ ఉంటున్నాం చర్చిలో, విన్నప్పుడు ఇక్కడ పాస్టర్ గారు, ఈ పాస్టర్ గారే కాదు ఏ పాస్టర్ గారు చెప్పినా సరే వాళ్ళు విత్తుతున్నారు. ఏం విత్తుతున్నారండి? వాక్యాన్ని విత్తుతున్నారు.
పాస్టర్ గారు ఈరోజు ఇప్పుడు మనం చెప్పింది విన్నాం ఇప్పటి వరకు. ఆది కాండంలోని మనకి చెప్పారు. యేసుప్రభు చెప్పింది ఏది కూడా నిరర్ధకం కాలేదు. అసాధ్యమనేది దేవుడికి అసాధ్యమనేది ఏదైనా ఉందా? అవునా? ఉందా? లేదు. సో అది మనకి నిజంగా ఆ మాట మీకు నచ్చిందా? నిజంగా నేను ఆ మాట విన్నప్పుడు నా ఒంటి మీద ఎక్కడో నాకు తెలియని బొబ్బల్లాగా కదిలిపోతుంది నేను మాట్లాడుతున్నప్పుడు. అంటే ఎందుకంటే నేను ఆయన్ని అంగీకరించున్నాను, ఆయన్ని నా హృదయం అంతా నింపుకొని ఉన్నాను. ఆయన మాట ఏ మాట విన్నా సరే నాకు షాకింగ్ లాగా, షివరింగ్ లాగా వస్తుంది. ఎందుకంటే ఆయన అంటి పెట్టుకొని ఆనుకొని ఉన్నాను కాబట్టి నేను అలా ఫీల్ అవుతున్నాను. అలా మీరు ఫీల్ అవుతున్నారా? అలాగ మనం ఉండాలి. అంటే నేనున్నానని కాదు, నాలా అంటే ఈ రోజు నేను ఉండొచ్చు కానీ రేపు ఉండకపోవచ్చు, కానీ నేల అనేది ఎప్పుడు ఒకేలా ఉండేలాగా చూసుకోవాలి. అయితే నేను 1 వీక్ నుంచి మాస్టర్ గారు నాకు చెప్పారు, చెప్పున్న 1 వీక్ నుంచి నేను ఈ వాక్యం కోసం ధ్యానిస్తున్నప్పుడు నేను చెప్పాలంటే ముందు నా నేలను నేను సరి చేసుకోవాలి. నేను చెప్పడానికి నిలబడే అర్హత నాకుందా అంటే నా నోటిని నేను సరి చేసుకొని నా వాక్యాన్ని నేను నాకు ముందు నేను కరెక్ట్గా ఉంటేనే నేను నిలబడతాను తండ్రి, లేకపోతే నేను నిలబడను అని అనుకొని వచ్చాను. సో ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా బండి మీద వచ్చేటప్పుడు కూడా నేను ఒకటే అనుకున్నాను, దేవా నేను ఏం మాట్లాడతానో నాకు తెలియదు, కానీ మీరే నాతో మాట్లాడండి, నా నోటిని మీరు బోరుగా వాడుకొనండి. నేనైతే మనిషిని, మాట్లాడేంత మీ మాటలు మాట్లాడేంత జ్ఞానం నా దగ్గర లేదు. ఒక టీచర్గా చెప్తానేమో కానీ మీ మాటలు నాకు ఈజీ కాదు, సులభం కాదు, కానీ మీరు మాట్లాడితే నేను ధైర్యంగా నిలబడి చెప్పగలుగుతాను. సో నేను ఒకటే అనుకున్నాను, నాకు నేను చెప్పేటప్పుడు ఎవరెవరైతే ఉన్నామో మా అందరి హృదయాలతో మీరు మాట్లాడండి అని చెప్పేసి దేవుని అడిగాను. ఇప్పుడున్నామండి మనం. ఇప్పుడు ఒక మాట త్రోవ పక్క నుండి వారు ఎవరనగా వాక్యము వారిలో విత్తబడిన కానీ వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యం ఎత్తుకొని పోను. ఎందుకు ఇక్కడ పాస్టర్ గారు చెప్తున్నారు? మనం ఇలా వింటూ ఉంటాం, వినేసి ఇలా బయటకు వెళ్తాం, ఇంకొకరు ఎవరు వస్తారు, అక్క వదిన సినిమాకి వెళ్దామా, బజార్కి వెళ్దామా, బంగారం షాప్కి వెళ్దామా అని అన్నీ అంటారు. సరే సరే వెళ్ళిపోదాం అంతే. ఇక్కడ ఏం విన్నామో ఇంక ఇక్కడ అలా వెంటనే వేరే పని పెట్టుకుంటే మన దగ్గర ఉన్న వాక్యం ఎలా ఉంటుందండి? వెళ్ళి కాసేపు మనం దాన్ని ధ్యానించుకోవాలి. మనం ఇంటికి వెళ్ళేంత వరకు నేను ఏం విన్నాను, నేను ఏం తెలుసుకున్నానని 10 సార్లు మనం అదే ధ్యానించుకుంటూ వెళ్ళిపోతే మనకి అది స్టాండర్డ్గా ఉండిపోతుంది ఇంకా. సో ఆ రీతిగా ఉన్నారా? నెక్స్ట్ ఇంకొకటి, నాకు ఇచ్చిన టైం తక్కువ కాబట్టి అటువలే రాతి నేల పడిన వారు ఎవరనగా వాక్యం విని సంతోషంగా అంగీకరించేవారు. వీరేం చేస్తారు? రాతి నేల మీద పడింది కానీ వెంటనే యాక్సెప్ట్ చేశారు. అమ్మో వాక్యం ఎంత బాగుందో, పాస్టర్ గారు ఎంత బాగా చెప్పారో, అబ్బా ఇలాంటి ప్రసంగాలకు నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఏ పాస్టర్ గారు ఇలా చెప్పలేదు, మా పాస్టర్ గారు ఎంత బాగా చెప్పారు, అలా చెప్పారు, ఇలా చెప్పారని రాతి నేలను పడిన విత్తనం లాగా అక్కడికక్కడే మాట్లాడతాం. కానీ రాతి నేల పడింది, రాత్రికి రాతి నేల పడింది, కానీ పొద్దున్న సూర్యుడు వచ్చేసరికి అది కాస్త ఎండిపోతుంది. రాత్రి మెసేజ్ విన్నాం, పొద్దున్న అయ్యేసరికి మనది కూడా అదే జీవితం. అలా ఉన్నారా? మీరైనా నేనైనా అలా ఉన్నామా? ఒక నిమిషం తర్వాత ఆత్మ పరిశీలన చేసుకుందాం. నెక్స్ట్ ఇంకొకటి, అయితే వారిలో వేరు లేనందున కొంతకాలం వారు నిలుతురు, కానీ వాక్యం నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగు కానీ వారు అభ్యంతరపడరు. కొంతమంది ఏం చేస్తారు, దేవుని వాక్యాన్ని రిసీవ్ చేసుకుంటారు, హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారు. నేను వెళ్ళి బోల్డ్ మంది చెప్తాను, 10 మంది చెప్తాను, నా పక్క వారికి చెప్తాను, నా అపార్ట్మెంట్లో వారికి చెప్తాను, నా ఇంట్లో ఉన్న వారికి చెప్తాను. నేను మార్చాలనుకున్నా, నా ఆశ అయితే బోల్డ్ అంతుంది. కానీ చిన్న కష్టం వచ్చేసరికి దేవుడు ఎక్కడికి వెళ్ళిపోయారు, నేను వినొచ్చాను, నేను ఎంత తెలుసుకున్నా, కానీ నా దేవుడు నాకు ఇదేనా చూశారు, నాకు అదేనా చేశారని ఆ శ్రమను చూస్తాం. కానీ మనల్ని పిలుచుకున్న దేవుని వైపు మనం చూడలేము. అలాంటి వారు కూడా ఉన్నారండి. అదే కానీ మనం ఎవరైనా ఒక 1000 రూపాయలు ఇచ్చారనుకోండి, ఏ పర్సులో పెట్టాలి, ఏ పాకెట్లో పెట్టాలి, ఎక్కడ పెట్టాలి భద్రంగా దాచుకుంటాం. బంగారం షాప్కి వస్తే బీరువా తీసి లాకర్లో పెట్టి దాచుకుంటాం. కానీ విన్న వాక్యాన్ని ఎక్కడ పెడుతున్నామండి? అన్నిటికంటే భద్రమైన హృదయం ఒకటి ఉంది కదా, దానికైతే దాన్ని ఎవ్వరు దొంగిలించలేరు. మన బీరువాలోని దొంగ రావాలనుకుంటే మనం ఉన్నా వచ్చి ఎత్తుకెళ్ళిపోగలరు. కానీ మన హృదయంలో ఉన్న వాక్యాన్ని ఎవరైనా ఎత్తుకెళ్ళగలరా? లేదు. మనకి వేరు సరిగా ఉండాలి. సరిగా లేని అంటే కింద ఒక మొక్క సరిగా నిలబడాలంటే దాని రూట్స్ సరిగా ఉంటేనే మొక్క స్ట్రాంగ్గా ఉంటుంది. సో మీలో అయినా నాలోనైనా వాక్యము సరిగా ఉంటే మనం ఏది విన్నా, పాస్టర్ ఒక వర్డ్ చెప్తే 10 వాక్యాలు దాన్ని మనం బేస్ చేసుకొని 10 మందికి చెప్పగలిగేలా ఉండాలి. అటువంటి వేరుని మీరు నేను కలిగి ఉన్నామా? ఈ దినాన్ని మనం ఆ విషయంలో కూడా ఒకసారి పరీక్షించుకుందాం. ఇంకొకటి, ఇతరులు ముండ్ల పొదల్లో విత్తబడిన వారు. కొంతమంది ఏం చేస్తారు? ముండ్ల పొదలు. ముండ్ల పొదలు అంటే ఏంటి? ముళ్ళు. ముళ్ళు అంటే వాళ్ళు వింటూనే ఉంటారు, కానీ వాళ్ళ కష్టాల గురించి గుర్తు చేసుకుంటూ ఉంటారు. సన్నిధిలో కూర్చొనే ఉంటారు, కానీ ఇంట్లో కష్టాల గురించి ఆలోచిస్తారు. సన్నిధిలో కూర్చొనే ఉంటారు, నేను ఇప్పుడు పార్క్కి వెళ్ళాలా, బీచ్కి వెళ్ళాలా, సినిమాకి వెళ్ళాలా, షికార్కి వెళ్ళాలా, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. అంటే అన్ని రకాల మనుషులు ఉంటారు. చర్చికి వచ్చిన వాళ్ళు, ఆలయంలో ఉన్న వాళ్ళు అందరూ ఒక మనసుతో వచ్చి ఉండరు. ఎందుకంటే ఎవరి స్థితిగతులు బట్టి, వాళ్ళ పరిస్థితులు బట్టి, వారి ఆలోచన ప్రభావం బట్టి వాళ్ళు ఇక్కడ కూర్చుంటారు. నిజంగా వచ్చిన 100 మందిలో ఎవరో ఒక్కరే దేవునికి ఇష్టమైన వారుగా అక్కడ కనపడతారు. ఆ మిగతా వాళ్ళందరూ అనేక రకమైనటువంటి ఐహిక విచారాలతో కానీ, ధన ఇబ్బందితో కానీ, కుటుంబంలో కలహాలతో కానీ, ఇలా అనేక సమస్యలతో వాళ్ళు నలిగిపోతూ కూర్చుంటారు. అటువంటి హృదయం కాదు మంది. నేనైతే ఇక్కడ ఉన్న వారందరిది ఎవరు అటువంటి వారు కాదు. ప్రతి ఒక్కరు కూడా దేవుని మీద ఆశ కలిగి ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్ వాక్యం అయితే, వీరు వాక్యం విందురు కానీ ఐహిక విచారములను, ధనమోసమును మరి ఇతరమైన అపేక్షలను లోపల చొచ్చి వాక్యము అణిచివేయటం వలన నిష్ఫలమగును. ఎందుకంటే ఎంత వింటే ఏముంది చెప్పండి? ఈ అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏది విన్నా వ్యర్థమే. ప్రసంగిలో చెప్తున్నారు ప్రతిదీ వ్యర్థం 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 అంటారు. మనం సరిగా తీసుకుంటే ప్రతిదీ యూస్ఫుల్లే మనకి. కాకపోతే వ్యర్థానికి మనం మనుషులం కాబట్టి ఎక్కువ వ్యర్థం అనే మాటకే అవకాశం ఇస్తాం. సో ఆ రీతిగా కాకుండా మనం ఇంకా లాస్ట్ అండ్ బట్ మంచిది అందరికి ఉపయోగపడేది రిసీవ్ చేసుకుంటే అందులో ఉన్న ఆనందమే వేరు. సో లాస్ట్ నేను చెప్తున్నానండి, మంచి నేలను విత్తబడిన వారు ఎవరనగా వాక్యము విని దానిని అంగీకరించి 30 60 100 ఫలించు వారిని చెప్పును.
నూరంతలుగాను
అంటే ఇక్కడ మీరు నేను అందరం కూడా వాక్యము వినున్నాం. ఒక్క మాట చెప్తానండి, అది నాకు అవకాశం, చిన్న మాట చెప్తాను. నేను క్యాథలిక్ అమ్మాయినే, కానీ నేను ఒక డిగ్రీ దగ్గర నుంచో ఎప్పటి నుంచో అండి, నాకేంటంటే ఇలాగే ఒక చర్చ్ ఉంది, ఒక పాస్టర్ గారు, ఇంకా మనకి ఇక్కడ ఫ్లోరింగ్ ఇవన్నీ ఉన్నాయి. ఒక పాస్టర్ గారు చర్చికి అదేంటంటే కంప్లీట్గా ఒక అదేంటి బంకమట్టి అలా ఏదో ఉంటుంది కదండి, అటువంటి నీరంతా చేరిపోయిన స్థలంలో ఒక ఎర్ర మట్టి వేసి ఒక పాస్టర్ గారు పాక కట్టి ఆ పాకలో మా డాడీని పిలిచారు. ఆ రోజే వాళ్ళు ఓపెనింగ్కి. అయితే నాలాగే ఇలాగ మనం ఉన్నట్టే అక్కడికి నలుగురమే వెళ్ళామండి. ఆ నలుగురమే వెళ్ళాము. ఫస్ట్ డే నేను వెళ్ళాను ఆ చర్చ్కి. ఫస్ట్ డే వెళ్ళాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 20 ఇయర్స్ దగ్గర అవుతుంది నేను ఆ చర్చికి మెంబర్గా ఉన్నాను నేను. అయితే అక్కడ ఉన్నాను. ఈ రోజు ఆ చర్చ్, ఆ రోజు నలుగురితో ఇప్పుడు ఆ చర్చ్ మోర్ దాన్ 200 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు పెద్ద స్థలం కొని పెద్ద చర్చ్ కట్టారు, చర్చి మీద ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు అనేక మందికి వారు భోజనాలు పెడుతున్నారు వాళ్ళ సొంత ఖర్చులతోనే. ఎందుకు? వాళ్ళ హృదయాన్ని వారు ఎంచుకున్న నేల కూడా మంచి నేల, వాక్యం అనే నేలతో ఇది ఎందుకు పనికిరానటువంటి వాటరు, గడ్డి అన్ని మొలిచిన స్థలంలో ఆ పాస్టర్ గారు తీసుకుని ఉన్నారు. నేను అది చూసిన ప్రతిసారి నాకు మా పాస్టర్ గారు ఇది ఎప్పుడు అలా వస్తుంది, ఆయనకి 200 నాకు అలా చూడాలని నాకు ఒక విజన్ ఉంది మన పాస్టర్ గారిది అయితే. అది నా మనసులో మాట అయితే నేను చెప్పను. అంటే 20 ఇయర్స్ ఆయనకి ఈరోజు ఇంతమంది కావాలి అంటే ఇన్ని సంవత్సరాలు పట్టింది. కానీ అప్పుడు రోజులు వేరు, 20 ఇయర్స్ బ్యాక్ వేరు, కానీ ఇప్పుడు వేరు. ఇప్పుడు మనం అనుకుంటే అన్ని అవసరం లేదండి. 2 ఇయర్స్లోనే మనం అనుకున్న దానికంటే ఎక్కువగా మనం రీచ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. ఎందుకు? సువార్త మీరు నేను అందరూ కలిసి చేసే సువార్తలోనే మనకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ వంతు మీరుగా మీరు మంచి నేల పడ్డవారైతే 30 అంతలుగా 60 అంతలుగా ఫలించడం అంటే ఏంటి? మన జీవితాల్లో మనం ఫలించడం కాదు, వెనకబడిన వారి జీవితాల్లో వారికి దేవుని వాక్యాన్ని, మనం తెలుసుకున్న వాక్యాన్ని వారికి బోధించి వారిని మన వైపు నడిపించాలి. అంతలోనే కనిపించి అంతలోనే మాయమైపోయేలాగా ఇలాగ వచ్చి అలాగ వెళ్ళిపోయే వారంగా ఉండకూడదు. ఒక్కరోజు వచ్చి 2 రోజులు రాని వారంగా ఉండకూడదు. నేనైతే అలాగే ఉన్నాను. ఎందుకంటే జూలై 20th నేను లాస్ట్ ఇక్కడికి వచ్చాను, మళ్ళీ ఇప్పుడు సెప్టెంబర్ 1st వచ్చాను. అంటే నేను దగ్గర 1.5 మంత్ నేను కూడా రాలేదు. నేను కూడా తప్పుకి అర్హురాలనే. ఎందుకంటే వేరే చర్చికి వెళ్ళినా సరే బలహీనముగా ఉన్న సంఘానికి వెళ్ళి మనం బలపరచాలి. ఇప్పుడు నా సంఘంలో ఉన్నారు 5,000 మంది పైన ఉన్నారు మా చర్చిలో, కానీ నాకు నా అవసరం అక్కడ లేదు, కానీ నా అవసరం ఇక్కడ ఎంతో ఉంది. సో ఎందుకంటే ఒక సేవకులకి మనం తోడుగా నిలబడి సేవకుల్ని మనం బలపరిస్తే సేవకులు కూడా మనకి ఆయన విత్తే వాక్యం కూడా మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అంటే నేను చెప్పేది ఏమంటే ఇక్కడ వాక్యం విత్తనం అంటే వాక్యం. ప్రతి ఆదివారం మన పాస్టర్ గారు మనకి విత్తే వాక్యాన్ని మనం మన హృదయానికి తీసుకోవాలి. ఈరోజు మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. మీరు నేను అందరం కూడా ఎలా మనకి అనుకోని పరిస్థితుల్లో హెల్త్ బాగాలేని పరిస్థితులు రాలేదంటే పర్వాలేదండి, కానీ బాగుండి రాకుండా వేరే వేరే ఎక్కడెక్కడికైనా మనం వెళ్ళాలంటే ఒకరోజు మీరైనా నేనైనా దేవుని ముందు నిలబడి సమాధానం చెప్పుకోవాలి. అది మన పాస్టర్ గారిది కాదు, మీది నాది అవుతుంది. నేను రాకపోతే నేను సమాధానం చెప్పుకోవాలి, మీరు రాకపోతే మీ సమాధానం కానీ వీలైనంత వరకు ఇక్కడే కాదు ఇంకొక చర్చికైనా వెళ్ళొచ్చు, కానీ మన పాస్టర్ గారిని వదలకూడదని నేను చెప్తున్నాను. ఈ సంఘాన్ని మనం బలపరచాలి, ఇది మనది. పాస్టర్ గారిది ఒక్కతే కాదు, మనది. మనందరం అనుకుంటే మనము ఏదైనా చేయలేనిది ఏదీ లేదు. అనేక ఆత్మల్ని మనం తీసుకొచ్చి దేవుని సన్నిధిలో నిలబెట్టి వారికి కూడా మనం విన్న వాక్యాన్ని, మనం నేర్చుకున్న వాక్యాన్ని, మన మంచి నేల, నాదైతే నేను మంచి నేల అనుకుంటాను. నెగిటివ్గా నేనైతే మాట్లాడను. దేవుని విషయంలో ఏది కూడా ఎవరు నెగిటివ్గా మాట్లాడకూడదు. ప్రతిదీ కూడా ఏదైనా మంచి పాస్టర్ గారు మంచి వాక్యం రివీల్ చేశారనుకోండి, ఎస్ it's mine, ఇది నాది, I'm going to receive this. నేనే దీన్ని రిసీవ్ చేసుకుంటాను. ఎందుకు మీరు అందరూ నాకు అవకాశం ఇస్తున్నారు? మీరు కూడా ముందుకు వచ్చేస్తే మీరే అంటారు కదా. నేను ఎప్పుడు అదే అనుకుంటాను, నేను ఎప్పుడు ఫస్ట్ వెళ్తున్నాను, ఎవరైనా నాకన్నా ముందు వస్తే నేను తట్టుకోలేను. అలాగా నేను కూడా అనుకుంటాను, ఎవరైనా నాలాగే ముందు వస్తే అప్పుడు నేను కొంచెం వెనక్కి పడతాను కదా, కానీ నాకు పోటీ పడాలి ఎవరు లేరేమో ఇక్కడ, అలా పోటీ పడాలి రావాలని ప్రార్థన చేస్తున్నాను. అది మీకు తెలియదు, కానీ నేనైతే మనసులో నాతో పాటు ఈక్వల్గా నాకంటే ముందు పరిగెట్టాలి. అలా పరిగెత్తినప్పుడు వాళ్ళలో కూడా ఉత్సాహం అనేది వస్తుంది. చూసింది అక్కడ చూసి వదిలేసి వెళ్ళిపోకూడదు. అయ్యో ఆ సిస్టర్ ముందు వస్తున్నారు కాదు, నువ్వు ముందు వస్తున్నావా, నేను ముందు వస్తున్నాను. ఎప్పుడు లూక్ సిస్టరే ముందు వస్తున్నారు, ఎప్పుడు తనే ఫస్ట్ వస్తారంటే అది కాదు కావాల్సింది. ఒక్క ఎదుటి వాళ్ళు వస్తున్నారని చెప్పుకోవడం కాదు, మనం వస్తున్నామా, మనం రావాలి, నువ్వు రావాలి, నేను రావాలి అనుకని. ఇప్పుడు నేను కూడా 9:45 లేచిన దాన్ని 10:30 కల్లా నేను ఇక్కడ ఎందుకున్నాను, అమ్మో అందరూ వచ్చేసరంటే ఇక్కడ ఎవరు కనిపించలేదు. వచ్చేసరికి పాస్టర్ గారు ఒక్కరు ఉన్నారు. అమ్మయ్య thank God, ఇంకెవరైనా వస్తే నేను తట్టుకోలేను, నాకన్నా ముందు వస్తారనే ఉద్దేశంతో నేను వచ్చి నా వంతు నేను చేయాల్సింది చేశాను. ఎవరున్నా లేకపోయినా నా పాటలు నేను పాడుకొని నా దేవునికి మనందరి తరపుగా నేను దేవుని నామానికి మహిమపరిచాను. ఇచ్చిన అవకాశాన్ని బట్టి పాస్టర్ గారికి మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తాను. ఇచ్చిన వాక్యంలో దేవుడు దీవించిన గాక.